గంజాయి అడ్డా నుంచి పరిశ్రమలు గడ్డవైపు శ్రీకాకుళం మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. సమాజ పరిరక్షణ కోసమే మాదక ద్రవ్యాలపై ఈ ఉద్యమమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. నషాముక్త్ భారత్ కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళంలో నిర్వహించిన అవగాహన ర్యాలీకి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మిల్ జంక్షన్ నుంచి ఆనందమయ ఫంక్షన్ హాల్ వరకు జరిగిన ఈ ర్యాలీకి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శ్రీకాకుళాన్ని గంజాయి డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దుతామని మంత్రి అచ్చెన్నాయుడు ధీమా వ్యక్తం చేశారు. ప్రతి కళాశాలలో ఫోకస్ గ్రూపులు కలెక్టర్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ మత్తు పదార్థాల వాడకం వల్ల తల్లిదండ్రులు గౌరవం కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి కళాశాలలో ఫోకస్ గ్రూపులు ఏర్పాటు చేశామని, ఎవరిపైనా అనుమానం వచ్చిన వెంటనే అధికారులు తెలియజేయాలని సూచించారు.
ఎంతదో మాటల్లో చెప్పక్కర్లేదు.
ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువత శక్తి మరియు సమాజం దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక ద్రవ్య రహిత భారత ప్రచారంలో
అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక ద్రవ్య భారత ప్రచారంలో దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఐక్యమై
దేశం యొక్క ఈ సవాలుని స్వీకరిస్తూ ఈ రోజుమై సమాజం
సో రాము, అటు నుంచి ఎవరికి ప్రాబ్లం చూసుకోవాలి, అటువైపు ఉండండి. కొంచెం తప్పుకోండి సార్, ఇక్కడ కొంచెం ఖాళీ ఇవ్వాలండి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి ఇక్కడ. జరగాలండి, అలా జరగాలండి, ముందుకి జరగాలి, అలా ముందే జరగాలి, జరగాలండి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్ర డిక్లేర్ అవడం కోసం గత వన్ ఇయర్ నుంచి ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ప్రత్యేకమైనటువంటి ఏ గ్రేడ్ టీముని స్థాపించి ఈరోజు గంజాయి లేని రాష్ట్రంగా ఈ వన్ ఇయర్లో మనం సాధించుకున్నాం. మరి ఈ సందర్భంగా ఈరోజు
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు sir, district magistrate and collector Shri అందరికీ నా నమస్సుమాంజలి సార్. ఈరోజు మన మెయిన్ డే వచ్చేసి మనకి ఏదైతే ఈ మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ అండ్ రా రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీ అనితా అనితా మ్యామ్ అండ్ మన రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ గుప్తా సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లాస్ట్ వన్ ఇయర్లో మనము ఈ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్గా ఈ గాంజాకి సంబంధించి, ఈ గాంజాని లేకుండా ఏం చేయాలన్న దానికి సంబంధించి టోటల్గా ఫోకస్ చేయడం జరిగింది సార్. దానికి టోటల్గా మనకి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ జూన్ నుంచి ఈ జూన్ వరకు టోటల్గా వన్ ఇయర్లోనే మనము ఈ శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి టోటల్గా నూట ఒక కేసెస్ని రిజిస్టర్ చేసి టోటల్గా పంతొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గాంజాని మనం సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం టోటల్గా రెండు వందల అరవై ఒక్క మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ డేటాను మనము అంతకు ముందు సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో కంపేర్ చేసుకుంటే టోటల్ నెంబర్ ఆఫ్ కేసెస్ మనం రిజిస్టర్ చేసిన కేసెస్లో టూ ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఎక్కువ కేసెస్ని రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ త్రీ ఎయిటీ పర్సెంట్ ఎక్కువ మందిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే ఒక వన్ ఇయర్లోనే మనం ఇంత ఎన్ఫోర్స్మెంట్ ఇంతమందిని పట్టుకోగలుగుతున్నామంటే గాంజా అన్నది మనకి ఎంత ఎంతమంది ఎంత ఎక్కువగా వాడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మన శ్రీకాకుళంకి సంబంధించి ఎక్కడే కానీ మనము గాంజా పంట పండించట్లేదు, కానీ బట్ గాంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే ఇక్కడ నుంచి వేరే జిల్లాలకు వెళ్ళడం కావచ్చు, లేదా ఇక్కడున్న పబ్లిక్ ఇక్కడున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు దానిని వాడ వా తీసుకోవడం కావచ్చు. సో దీనికి సంబంధించి మనకి ఇక్కడ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత టోటల్గా కొన్ని హాట్ స్పాట్స్ అనేది ఐడెంటిఫై చేశాము. ఈ సిటీస్ అవుట్స్కర్ట్స్లో కావచ్చు, లేదంటే కాలేజెస్ పిల్లలు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి హాట్ స్పాట్ని ఐడెంటిఫై చేసి అక్కడ మనం మేజర్ ఫోకస్ చేయడం జరిగింది. దీంతో పాటుగా మనకి టెక్నాలజీని బాగా ఎఫిషియెంట్గా వాడుకోవడం జరిగింది. ప్రతి చోట్ల ఈ డ్రోన్స్ని వాడడం కావచ్చు, కాలేజ్ చుట్టుపక్కల కానివ్వండి, సిటీస్ అవుట్స్కట్స్లో కానివ్వండి, లేదంటే గాంజా కన్జంప్షన్ ఎక్కడైతే ఎక్కువ ఉందో వాటన్నిటికీ సంబంధించి ఈ డ్రోన్స్ని కూడా ఎక్కువగా యూజ్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా సార్ మనకి ఈ కెనైన్ డాగ్స్ ఏవైతే డాగ్స్ ఉంటాయో దాంతో కూడా మనము డిఫరెంట్ ప్లేసెస్లో అన్నింటిలో బడ్డీ షాపులు కావచ్చు, లేదంటే బస్ బస్సెస్ కావచ్చు, లేదంటే షాప్స్ దగ్గర కావచ్చు, అన్నింటిని చెక్ చేయించి అక్కడ ఏదన్నా ఉన్నా కూడా వాటిని కూడా పట్టుకోవడం జరిగింది. సో దీనికి మొత్తానికి సంబంధించి మనకి టోటల్గా ఒక స్పెషల్ టీమ్స్ని, టాస్క్ ఫోర్స్ రెండు టీమ్స్ని ఫామ్ చేయడం కావచ్చు, ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో మిగతా చోట్ల ఉండి వాటిని క్యాచ్ చేయడం కావచ్చు. అండ్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనకి ఈగల్ కూడా ఒకటి ఫామ్ చేయడం జరిగింది. సో ఈ one nine seven two toll free number ఏదైతే ఉందో దానికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈగల్ టీమ్స్ కూడా వెళ్ళి వాటిని పట్టుకోవడం అనేది జరుగుతుంది. తెలిసే చాలా చోట్ల జరుగుతుంది, తెలియకనే చాలా చోట్ల దాన్ని వాడడం అనేది జరుగుతుంది. ఒక శ్రీకాకుళం లాంటి ఒక చిన్న జిల్లా మనకి ఇన్ఫర్మేషన్ రాకుండా ఇంకా ఎంత జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. మీ చుట్టుపక్కల కావచ్చు, ఈ ఒక సంవత్సరం కాలంలోనే నా దగ్గరికి పీజీఆర్ఎస్ పిటిషన్స్ రావడం కావచ్చు, లేదా అతను గాంజా తీసుకొని ఏం చేస్తున్నాడో మాకు తెలియట్లేదు, మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు, మా ప్రాణాలకే భయంగా ఉంది, అతను ఏదో ఒకటి చేయండి అని అడిగిన కుటుంబాలను చూశాను. ఇంతగా ఎందుకు చెప్తున్నా, వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే దయచేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. జనరల్గా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తామంటే వాళ్ళు కేసెస్ పెడతారు, అరెస్ట్ చేస్తారు, మా జీవితాలు పాడైపోతాయని ఒక ఆలోచన ఉంటుంది. కాకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలు ఎవరైతే ఈ అలవాటు పడి ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేయాలనేది మన టార్గెట్ కాదు. వాళ్ళు అందులో నుంచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళని వాళ్ళ జీవితాలను బాగుపరచాలనేదే మన ఉద్దేశం. దానికోసం అని చెప్పి మనము డీ అడిక్షన్ సెంటర్స్ అని ఓపెన్ చేస్తున్నారు. మనకి ఇక్కడ రిమ్స్ హాస్పిటల్లో ఒకటి ఉంది, వైజాగ్లో ఒకటి ఉంది. పోయిన సంవత్సరం కాలంలో టోటల్గా యాభై రెండు మందిని మనం డీ అడిక్షన్ సెంటర్కి తీసుకొని వెళ్ళి వాళ్ళ గాంజా నుంచి బయటికి తీసుకురాగలిగాం. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మనకి పోలీసుకి కానివ్వండి లేదా అదర్ డిపార్ట్మెంట్స్కి ఎవరికైనా ఇవ్వండి. కాలేజీ పిల్లలందరూ ఉన్నారు. మనకి చాలా డేస్ తర్వాత సమ్మర్ హాలిడేస్ తర్వాత మళ్ళీ కాలేజెస్ స్టార్ట్ అయినాయి. సో దయచేసి రెండు సార్లు చెబుతాం, మూడు సార్లు చెబుతాం.
ఈ ప్రోగ్రామ్కి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఆనరబుల్ మినిస్టర్ సార్ శ్రీ అచ్చెన్నాయుడు గారికి, అలాగే లోకల్ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారికి, అందరికీ, మరి ముఖ్యంగా మన ముందుగా ఉన్న స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. ఆ స్టూడెంట్స్ అంటే ఇప్పుడు ఏజ్ గ్రూప్ ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ పైన ఒక డెబ్బై ఇయర్స్ ఇంకా మీరు ఇంకా మీ లైఫ్ స్పాన్ ఉంటుంది. అందరూ మిగతా అందరూ బాగా చెప్పారు, మీరు అందరూ వినే ఉంటారు. బట్ కానీ ఒకటే గుర్తుపెట్టండి, మీరు ఒక ఏజ్ గ్రూప్ అంటే ఒక చాలా సెన్సిటివ్ ఏజ్ గ్రూప్. ఇప్పుడు మీరు మళ్ళీ వెనక వెనకంటే మీ కాలేజ్ అయిన తర్వాత మీరు వేరే వేరే పోస్ట్కి వెళ్ళిపోతారు. మీరు మంచి మంచి జాబ్ మీరు తీసుకుంటారు. కొంతమందికి దొరుకుతుంది, కొంతమందికి దొరకదు, కొంతమందికి తక్కువ జాబ్ దొరుకుతాయి. బట్ చివరిలో మీరు మీ ఫ్యామిలీ గురించి, మీ ఊరు గురించి ఒకటే ఆలోచిస్తారు. మీ వల్ల మీ ఫ్యామిలీకి, మీ అమ్మ నాన్నగారికి ఏదైనా బాధ వచ్చిందా, గౌరవం పోయిందా లేదా, ఇది ఒకటే కారణం. ఇది ఒకటే కారణం అవుతుంది మీ ఫ్యామిలీ గౌరవం పోవడానికి. మీ ఫ్యామిలీ గౌరవం లేదు అంటే మీ ఊరికి కూడా గౌరవం ఉండదు. మీ విలేజ్కి గౌరవం లేదు అంటే మన జిల్లాకి కూడా గౌరవం ఉండదు. జిల్లా గౌరవం లేదు అంటే మన స్టేట్ కూడా గౌరవం ఉండదు. సో కాబట్టి ఒక్కటే ఆలోచించండి. ఎక్కడైనా మేడం గారు చెప్పినట్టు, అందరూ చెప్పినట్టు, it starts always with small things. నాకు ఇంకా కూడా తెలుసు, ఇది ఇది ప్రోగ్రామ్ అయిన తర్వాత అందరూ మీరు వెనక వెళ్ళి మీ హాస్టల్స్కి వెళ్ళి లేకపోతే ఇంటికి వెళ్ళి యూట్యూబ్లో అదే సెర్చ్ చేస్తారు, డ్రగ్స్ అంటే ఏంటి. దీంట్లో మ్యాక్సిమం డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఏం బాగా ఉంటుంది అదే మీకు మీరు ముందుగా చూస్తారు, ఏం బాగాలేదు అదే మీరు చూడరు. అది మీ ఏజ్ అలా ఉంది. బట్ కానీ దయచేసి అందరూ ఇంకొకసారి ఆలోచించి, మనం ఇది స్టార్ట్ చేస్తే ఏం ప్రాబ్లం అవుతుంది, మన అమ్మ నాన్నకి, మా గార్డియన్స్కి, మన విలేజ్కి ఏం బరువు పోతుంది, దీని గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఇది కాకుండా ప్రతి ఒక్క కాలేజ్లో మనం ఫోకస్ గ్రూప్స్ మనం పెట్టాం. మన ఐసీడీఎస్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి కొన్ని ఫోకస్ గ్రూప్ పెట్టాం. అంటే మీరు తీసుకోవట్లేదు, ప్రాబ్లం లేదు, బట్ కానీ మీకు తెలిసింది ఒక పర్సన్ బిహేవియర్ గత ఒక కొన్ని నెలల నుంచి లేకపోతే రెండు మూడు రోజుల నుంచి కొంచెం చేంజ్ అయింది. ఇమీడియట్.
Not take any action, but కానీ కరెక్ట్ కొన్ని కొన్ని సజెషన్స్ మనం ఒకవేళ అక్కడ వెళ్ళి మనం చేస్తాం. డాక్టర్ని పంపించి లేకపోతే సైకాట్రిస్ట్ పంపించాక మనం కొన్ని కరెక్షన్ చేస్తాం. National Psychotropic Substances Prevention Act, దీంట్లో బెయిల్ కూడా దొరకదు. ఒకవేళ పట్టుకుంటే బెయిల్ కూడా దొరకదు, అంత స్ట్రాంగ్ యాక్ట్ ఉంది. సో కాబట్టి ప్రొవిజన్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. సో కాబట్టి మీరు డ్రగ్స్ వైపు వెళ్ళకూడదు. ఒకవేళ ఎవరికైనా వెళ్తున్నారంటే దయచేసి ఇన్ఫర్మేషన్ కూడా మీ గ్రూప్స్ ద్వారా మీ టీచర్స్ మీరు ఇచ్చేస్తే, లేకపోతే కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తే కరెక్టివ్ స్టెప్స్ మనం తీసుకుంటాం. ఈ ప్రోగ్రామ్ చాలా మంచిగా సక్సెస్ఫుల్ గా ఆర్గనైజ్ చేసినందుకు మన పోలీస్ డిపార్ట్మెంట్ కి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కి అందరికీ చాలా చాలా thanks.
వేరే ఆలోచన లేదు, వేరే కార్యక్రమాలు లేవు, దీని మీదే బతుకుతున్నారు. వాళ్ళను కూడా చైతన్యపరిచాం. ఆల్టర్నేటివ్గా మీరు ఏం చేయాలో, ఏం చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో వాళ్ళకు కూడా ఆ విధంగా ప్రభుత్వం నుంచి సహకరించి డ్రోన్స్ పంపించి మూల మూలలా వెతికి ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ కూడా గంజాయి లేకుండా మన రాష్ట్రంలో నిర్మూలించగలిగామని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇది ఒక రాష్ట్రానిదో ఒక ప్రాంతానిదో కాదు, మిగిలినటువంటి రాష్ట్రాల్లో పండిస్తున్నారు, దాన్ని మన మార్గంలో తీసుకెళ్తున్నారు. ఎవ్రీడే ఏ చెక్ పోస్ట్ దగ్గర చూసినా ఎక్కడ చూసినా కేసులు పట్టుకుంటున్నారు. ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నాను. యువత చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి అలవాటైతే దీన్ని మానడం చాలా కష్టమైనటువంటి పని. ఒకరికి చూసి ఒకరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నారు. ఆనందం కలిగినా డ్రగ్స్ తీసుకుంటున్నారు, బాధ కలిగినా డ్రగ్స్ తీసుకుంటున్నారు. డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఆ వ్యక్తికి తల్లి లేదు, చెల్లి లేదు, మంచి లేదు, చెడు లేదు. ఆయనకు ఆ ఆలోచన ఏ విధంగా ఉంటే ఆ ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. అందుకే ఈరోజు అమాయకులైనటువంటి ఆడపిల్లల మీద, ఆడబిడ్డల మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే ప్రభుత్వం ఈరోజు డేగ కన్నుతో చూసినా దీన్ని కొంతవరకు మనం కార్యక్రమాలు అరికట్టలేకపోతున్నామంటే దానికి ప్రధాన కారణం డ్రగ్స్, గంజాయి. అందుకే ఈ రెండింటినీ అరికట్టగలిగితే ఆటోమేటిక్గా వ్యవస్థ బాగుంటుందని ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాలి, చర్చించాలి, సిగ్గుపడకూడదు.
ఈరోజు వీడియోలు చూపించాం. సిగ్గుదేనికి? చైతన్యపరచాలంటే దానికి మార్గాలు అనేకం ఉన్నాయి. క్లాసుల్లో చర్చించాలి, ఇంటిలో తల్లిదండ్రులు డిస్కస్ చేయాలి, స్కూల్లో టీచర్లు డిస్కస్ చేయాలి. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయో చెప్పి చైతన్యపరిచి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకి మనందరం బాగు చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు గ్రామాల్లో నేను చూశాను, ఎవడైతే గంజాయి తీసుకుంటాడో, ఎవడైతే డ్రగ్స్ తీసుకుంటాడో ఇష్టానుసారంగా వ్యవహరిస్తారు. వాళ్ళకి ఎవరైనా అడిగితే సైలెంట్గా ఉంటారు. రాత్రి వాడి ఇంటి మీదకి వెళ్తున్నారు. రాత్రి ఆయన ఎక్కడి నుంచైనా వస్తే మధ్యలో అటకాయించి, ఏరా నన్నే నువ్వు అడుగుతావా, నీ సంగతి తేలుస్తానని దాడులు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు మనకు కనిపిస్తున్నది. అందుకే ప్రజలందరూ ఈరోజు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చాం. మీరందరూ సమాచారాన్ని పోలీసులకు ఇవ్వండి. మీ గ్రామంలో, మీ ప్రాంతంలో ఒకరో ఇద్దరో ముగ్గురో డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ముగ్గురే కదని మనం గాలికి వదిలిస్తే ముగ్గురు ముప్పై మంది అవుతారు, ముప్పై మంది మూడు వందల మంది అవుతారు. అదే మీరు సమాచారాన్ని పోలీసులకు ఇవ్వగలిగితే ఆ ముగ్గురిని తీసుకొచ్చి మీకు స్పష్టంగా హామీ ఇస్తున్నాం, సమాచారం ఇస్తే ఆ విద్యార్థిని విద్యార్థులకు తెచ్చి ఏదో కేసులు పెట్టి జైల్లో పెట్టి వారి జీవితాలు నాశనం చేయడానికి ఈ ప్రభుత్వం లేదు. వాళ్ళని తీసుకొస్తాం, ఎడిక్ట్ సెంటర్లో పెడతాం, వాళ్ళకి మంచి మార్గంలో మళ్ళీ పెట్టి ఈ సమాజంలో దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి అందరూ బాధ్యతగా తీసుకోవాలి, ఇది అందరూ ధర్మంగా తీసుకోవాలి. అప్పుడే దీన్ని మనం అరికట్టగలమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఉత్తరాంధ్ర అంటే ఒకప్పుడు ఉత్తరాంధ్ర ఎవరైనా మాట్లాడితే ఇది గంజాయికి ఒక కేంద్రం, గంజాయికి ఒక రాజధానిగా మాట్లాడారు. సంవత్సరంలో దీన్ని అరికట్టు.
ఏదైనా మనకు వచ్చేటప్పుడు ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్యం మరియు రవాణాను అరికట్టడానికి ఒక రోజును ఎంపిక చేసుకొని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే సాక్షాత్తు గుంటూరు పట్టణంలో ఎటెండ్ అయి భారీ స్థాయిలో ర్యాలీ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం కాకుండా ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని జరిపి ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కలెక్టర్ దినకర్ గారు, ఎస్పి మహేశ్వర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యుడు శంకర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ర్యాలీ చేశామంటే ఇదేదో ఒక కార్యక్రమం కాదు, సమాజాన్ని పరిరక్షించడానికి, ముఖ్యంగా యువతి యువతల్ని మారక ద్రవ్యాల నుంచి దూరం చేయడానికి ఒక ఉద్యమం అని చెప్పి మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ముప్పై సంవత్సరాల్లో గంజాయి గురించి విన్నాం, మారక ద్రవ్యాల గురించి కూడా విన్నాం. కానీ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక రోజు ఏదో ఒక కార్యక్రమం కింద విన్నాం తప్ప ఈ స్థాయిలో మనం దీని గురించి విన్నటువంటి దాఖలాలు లేవు. ఈ స్థాయిలో యువత దీనికి ఎడిక్ట్ అయినటువంటి సందర్భాలు కూడా మనం ఎప్పుడు కూడా చూడలేదు. దీనికి కారణం విద్యార్థులు విద్యార్థులే కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దీనికి బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. అందులో ప్రధాన భూమిక ప్రభుత్వాలు పోషించాలి, పోషించి దీన్ని నిర్మూలించాలి. దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో లేవు. దీని మీద చైతన్యం చేసినటువంటి సందర్భాలు లేవు. దీనికి తోడు విపరీతంగా గంజాయి పంటలు పండించి కళ్ళ ముందు కనిపించిన చర్యలు లేనటువంటి పరిస్థితి. ఎక్కడైనా దొరికినా పట్టుకొని వారికి క్రమశిక్షణలో పెట్టినటువంటి సందర్భాలు ఐదు సంవత్సరాలు లేకపోవడం వల్ల ఈరోజు గంజాయి మారక ద్రవ్యాలు విపరీతంగా పెరిగాయి. ఎంత బాధ ఆవేదన కలుగుతుందంటే గ్రామాలకు వచ్చింది, గ్రామంలో ఉన్నటువంటి బడ్డీ కొట్టుల దగ్గర కూడా గంజాయి దొరుకుతున్నటువంటి స్థాయి వచ్చిందంటే మనందరం కూడా దీని మీద సీరియస్గా తీసుకొని ఒక ఉద్యమం రూపంలో దీన్ని అరికట్టకపోతే సమాజాన్ని మనం బాగు చెయ్యలేం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఐదు సంవత్సరాలు చెప్పాం. ఈ రాష్ట్రం చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం మేల్కొనాలి. మారక ద్రవ్యాలు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ తయారైంది, ఉత్తరాంధ్రకు అడ్డాగా గంజాయి తయారైందని ఐదు సంవత్సరాలు నెత్తి నోరు కొట్టుకున్నా ప్రభుత్వాలు స్పందించక మా మీద దాడులు చేసి కేసులు పెట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఈ సమాజంలో పుట్టిన పౌరుడిగా మన బాధ్యత ఏంటి? సమాజ
అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ మాదక ద్రవ్యాల నిరోధించడానికి కోసం పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తున్న కృషికి మనం అందరం అభినందించాలి. ఎందుకంటే వారు ఒక ఒక రకంగా భయపెట్టడం, ఒక ఒక పక్కన కౌన్సిలింగ్ చేయడం, ఏ అవకాశాన్ని వదులుకోవట్లేదు. ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణంలో గత సంవత్సర కాలంగా ఒక సిఎంఆర్ షాపింగ్ మాల్కి ఒక హీరోయిన్ వస్తే అక్కడ కూడా ఈ డ్రగ్ డ్రగ్ వద్దు బ్రో అని కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మనం అరసవల్లి రథసప్తమి సందర్భంగా మంగ్లీ గారిని తీసుకొస్తే అక్కడ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు పెద్ద ఎత్తున అందరి సహకారంతో యువత అందరినీ ఇందులో కలిపి ఒక ర్యాలీ నిర్వహించడం గౌరవ ఎస్పీ గారికి అలాగే పోలీస్ సిబ్బందికి నేను హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చాలా అవసరం. గతంలో ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, ఆర్ట్స్ కాలేజీలో మేము ప్రారంభించడం జరిగింది. షార్ట్ ఫిల్మ్ చూసాం. ఒకసారి దీనికి ఎడిక్ట్ అయితే ఎంత దారుణంగా మన జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. దానివల్ల మన తల్లిదండ్రులు మనపై ఆధారపడి ఎంతో ఆశతో చదివిస్తున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అలాగే మనం భవిష్యత్తులో మన క్యారియర్ పోవడమే కాకుండా ఫ్యూచర్లో మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా ఆరోగ్యవంతమైన పిల్లలు కూడా పుట్టే అవకాశం కూడా లేదు. మాకు ఇక్కడ గార మండలంలో ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ట్రాప్ చేసి ఒక పదహారు సంవత్సరాల అబ్బాయి ఒక దగ్గర తీసుకెళ్ళిపోయి అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొరికారు. ఎవరో కిడ్నాప్ చేశారని చూసాం. పోలీసు వారు చాకచక్యంగా వెతికి పట్టుకొని వారిని తీసుకొస్తే ఆ అమ్మాయికి గంజాయి మత్తులో, అంత చిన్న వయసులో గంజాయి నేర్పించి పూర్తిగా ఆ మత్తులో తీసుకెళ్లి ఆవిడకి మోసం చేయడం జరిగింది. అలాగా ఎంతో మంది జీవితాలు సర్వనాశనం అయిపోయే పరిస్థితి. మనం కేసులు కట్టి మన కేసులు ఇరుక్కుపోతాయి అనేది కాదు, ముఖ్యంగా మన హెల్త్ పరంగా చూస్తే మన హెల్త్ పాడైపోద్ది, మన కుటుంబం అంతా విషాదంలోకి వెళ్ళిపోద్ది. నెక్స్ట్ జనరేషన్ పిల్లలు పుట్టినప్పుడు కూడా పిల్లలు అనారోగ్యవంతమైనటువంటి పిల్లలు పుట్టే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ మాదక ద్రవ్యాలు అనేది మనం అందరం నిరోధించడానికి కంకణం కట్టుకోవాలి. దీంట్లో యువత మేము భాగస్వాములు కావాలి. ముఖ్యంగా నేను గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు నేను మార్కెట్ని బాగు చేయాలి, నువ్వు వెళ్ళి ఒకసారి అంతా చెక్ చేసుకొని రమ్మంటే నేను ఆ మార్కెట్ని చూద్దామని వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ అన్యూజ్డ్, అది ఎవరు యూజ్ చేయట్లేదు. ఆ పైకి వెళ్ళేసరికి ఇద్దరు కుర్రవాళ్ళు, పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాల కుర్రవాళ్ళు గంజాయి కొట్టడం నేను చూశాను. చూసినప్పుడు కూడా వాళ్ళు నాకు ఎంత బతిమాలినా వారు మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ బాగు చేయాలి, ఏదో ప్రతి ఒక్కరికి ఆదర్శం ఉండాలనే ఉద్దేశంతో ఏమాత్రం కనికరించకుండా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వారిని ఇమీడియట్గా తీసుకొచ్చి అరెస్ట్ చేయించాం. అలాగని కేసులు కట్టలేదు, వాళ్ళని మళ్ళీ కౌన్సిలింగ్ చేసి వదిలివేయడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరూ మన ప- పరిసర ప్రాంతాల్లో ఇలాంటివి ఎక్కడ జరిగినా మన వంతు బాధ్యతగా చూస్తూ ఊరుకొని వెళ్ళిపోకుండా, వాడేమైనా మనకు మళ్ళీ చేస్తాడేమో కంప్లైంట్ ఇస్తేనే ఆలోచించకుండా కఠినంగా వ్యవహరించి మనం అందరం బాధ్యతాయుతంగా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి మనం కంప్లైంట్ చేయాలి. అవసరమైతే పేరెంట్స్కి చెప్పాలి, అవసరమైతే స్కూల్స్ మేనేజ్మెంట్కి చెప్పాలి. ఓవరాల్గా మనం వాళ్ళని కట్టడి చేయాలి. అదే మన అంతిమ లక్ష్యం అని నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క యువతి యువకుల్ని పిలుపునిస్తూ, అందరూ ఈ డ్రగ్స్ నివారణ కార్యక్రమంలో పాల్పంచుకుంటారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆ, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.